అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఇంటికి చేరగానే రాజ్, కీర్తి లోపలికి వెళ్ళిపోయారు. కానీ ఛాయ లాన్లో ఉండిపోయేసరికి శేఖర్ తన దగ్గరకు వచ్చాడు. ఏంటి ఇక్కడున్నావు, నిద్ర రావటం లేదా? లేదు, ఈ ఇంట్లో నేనుంటరిదాన్ని అనిపిస్తుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు? మరెలా అనుకోవాలి శేఖర్? నీ మేనకోడలు వచ్చిన తర్వాత నువ్వు పూర్తిగా మారిపోయావు. ఏమైనా కావాలి అంటే కీర్తి కీర్తి అని కలవరిస్తావు. రాజ్ కూడా దాని వెనకాలే తిరుగుతాడు. అసలు ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నానన్న విషయం మీకు గుర్తుండదు కదా. నేనే పరాయిదాన్ని అయిపోయాను అంటుంది ఛాయ. శేఖర్ నవ్వుతూ తనని అక్కడే బెంచ్ మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు. నేనైనా రాజైనా కీర్తినే అన్నీ అడుగుతున్నామంటే తను మా అవసరాలను గుర్తించి మాకు సహాయం చేస్తుందని అర్థం. అదేదో నన్నే అడిగితే నేను చేస్తానుగా అంటుంది ఛాయ. అది అడిగేది కాదు ఛాయ, ఇంతకుముందు ఏదైనా చెబితే నేనేమైనా పని మనిషినా అని విసుక్కునేదానివి. అందుకే రాజ్ కానీ నేను కానీ నిన్ను ఏది అడగటం మానేసి కొన్ని ఇయర్స్ అయిపోతుంది. ఛాయ మౌనంగా ఉండిపోయింది. కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఒకరి అవసరం మరొకరు తీర్చుకునే అవకాశం ఉండాలి. ఒకరి మీద ఒకరు ఆధారపడేంత స్పేస్ ఉండాలి. అప్పుడే కదా ఆ స్పేస్లో నువ్వు లేకపోతే నేనుండలేను అనేంత ప్రేమ నిండేది. అంతేకాని స్వతంత్ర జీవనం అంటూ ఎవరికి వారు బ్రతుకుతుంటే ఆ బ్రతుక్కి అర్థమేముంది చెప్పు. కీర్తి ఈ విషయంలో పర్ఫెక్ట్గా ఉంటుంది. భార్యగా తన భర్త తన మీద ఆధారపడే పరిస్థితులు కల్పించుకుంది. భర్తగా రాజ్ అండ తనకి అవసరమని నిరూపించుకుంది. ఇంటి కోడలిగా మన అవసరాలు తీర్చే పరిస్థితులు సృష్టించుకుంది. రేపు తనకి పిల్లలు పుట్టినా సరే ఇదే ఫార్ములా ఫాలో అవుతుంది. అంతేకాని బిడ్డల్ని చూసుకోలేను అని కేర్టేకర్లకి అప్పగించి వెళ్ళిపోదు. ఇది బానిసత్వం కాదు, బంధం. అది తను నమ్మింది కాబట్టే తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుంది అని చెప్తాడు శేఖర్. నేను ఇవన్నీ చేయలేదని ఎత్తిపొడుస్తున్నారా అంటుంది ఛాయ. నీకు అర్థం అవ్వాలని చెప్పాను. ప్రతీదీ నెగటివ్గా ఆలోచిస్తే అది తప్పుగానే కనిపిస్తుంది ఛాయ. ఒక తల్లిగా రాజ్కి నీ మీద ఆధారపడే అవకాశం ఇవ్వలేదు. ఒక భర్తగా నా అవసరానికి విలువనివ్వలేదు. అయినా సరే నువ్వు ఈ ఇంటి మనిషివే. మేం నిన్ను వేరుగా చూడటం లేదు, నువ్వే దూరంగా ఉంటున్నావు. ఈ విషయం అర్థం చేసుకొని ఆ దూరాన్ని తగ్గిస్తే మాకంటే ఎక్కువగా కీర్తి సంతోషిస్తుంది. ఇది నీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే అపార్థం మాత్రం చేసుకోకు. లోపలికి రా అంటూ తన చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత కట్ చేస్తే రాజ్ గుండెల మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న కీర్తిని గమనించి తన తల నిమిరాడు రాజ్. ఏం ఆలోచిస్తున్నావే? మన రెండు కుటుంబాలు కలిసి ఉండాలన్నది తాతయ్య కోరిక కదా బావా? అవును, ఆయన బ్రతికుండగా అందరినీ కలిపి చూడాలని చాలా ఆరాటపడేవారు. అందరినీ బ్రతిమాలి అక్కడికి తీసుకొచ్చినా అమ్మ ఏదో ఒక గొడవ చేసి ఆ ఫీల్ని చెడగొట్టేది.
ఇప్పుడు అత్తయ్యలో కూడా చాలా మార్పొచ్చింది బావా. ఏమో, అయినా ఇప్పుడెందుకు అవన్నీ చెప్తున్నావు? అంటే తాతయ్య బ్రతికుండగా ఎలాగో మన కుటుంబాలు కలవలేకపోయాయి. కనీసం ఇప్పుడైనా అందరం వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండొస్తే తాతయ్య ఆత్మైనా సంతోషిస్తుంది కదా. ఐడియా బానే ఉంది. కాకపోతే మాయ ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అంత దూరం ట్రావెల్ చేయటం మంచిది కాదు. ముందు తన డెలివరీ అవ్వనివ్వు, ఆ తర్వాత అందరం కలిసి వెళ్దాం. అది నిజమేలే, thank you బావా అంటూ రాజు చెంప మీద ముద్దు పెట్టేసరికి నవ్వుతూ తనని గుండెలకి హత్తుకున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఏడు నెలల తర్వాత ఎనిమిదో నెలలో డెలివరీ అవ్వటం ఏంట్రా, నాకు భయంగా ఉంది. మాయకి బేబీకి ఏమీ కాదు కదా? కావేరి కంగారు పడుతుంటే రాజ్ పక్కనే ఉన్న రాకేష్ వైపు చూశాడు. రాకేష్ ఏంటి అని కళ్ళెగరేశాడు. నువ్వు చేసిన పనికి మాయకి ఇది ఎయిత్ మంత్ కాదు నైన్త్ మంత్ తెలియక అత్త చూడు ఎంత టెన్షన్ పడుతుందో. ఏమో సడన్గా నొప్పులొస్తాయని నేనేమైనా కలగన్నానా అంటాడు రాఖీ. రేయ్ నాకు చాలా టెన్షన్గా ఉంది, ఒక్కసారి డాక్టర్తో మాట్లాడొస్తాను అని కావేరి వెళ్ళబోతుంటే వద్దు అని రాకేష్ రాజ్ ఒకేసారి అరిచేసరికి ఇద్దరి వైపు అయోమయంగా చూసింది. ఏమైంది అంటుంది. అంటే అత్త డాక్టర్ గారు కూడా డెలివరీ టెన్షన్లో ఉన్నారు కదా, మనం ఇంకా టెన్షన్ పెడితే బాగోదు. ఏం కాదులే అత్త, భయపడకు. ఎనిమిదో నెలలోనే నొప్పులొస్తుంటే భయపడకుండా ఎలా ఉండాలి అంటుంది కావేరి. మా తను డాక్టరే కదా, ప్రెగ్నెన్సీలో ఎంత జాగ్రత్తగా ఉండాలో తనకి తెలీదా? టెన్షన్ పడకమ్మా, ఏం కాదు. ఏమో నాకైతే కాళ్ళు చేతులు ఆడటం లేదు. కంగారు పడకమ్మా, నేనెళ్ళి డాక్టర్తో మాట్లాడొస్తాను. డెలివరీ రూమ్లోకి మగవాళ్ళని అలో చేయర్రా, అందుకే నేను వెళ్తా అంటుంది. నువ్వు వెళితే వీడి సీక్రెట్ బయటపడిపోతుందే అంటాడు రాజ్. సీక్రెట్ ఏంటి అంటే అదే ఎవరు పుట్టారో తెలిసిపోతుంది కదా అని. ఇంతలో బేబీ ఏడుపు గట్టిగా వినిపించేసరికి అందరూ ఆ గది వైపే చూస్తున్నారు. కాసేపటికి నర్స్ బయటికి వచ్చి మీకు బాబు పుట్టాడు అంటూ రాకేష్ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. రాకేష్ మురిపొంగా బాబుని చూసుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి వాళ్ళమ్మ చేతిలో పెట్టాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో. మాయ ఎలా ఉందో చెప్పనే లేదు. డాక్టర్ ఇంకా బయటికి రాలేదు కదమ్మా అని రాకేష్ చెబుతూ ఉండగానే డాక్టర్ బయటికి వచ్చింది. డాక్టర్, మాయ బానే ఉంది కదా? హా, బానే ఉంది. తల్లి బిడ్డలిద్దరూ ఆరోగ్యంగానే ఉన్నారు కదా, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు?
అంటే ఎనిమిదో నెలలోనే నొప్పులొచ్చాయి కదా, ఏదైనా ప్రాబ్లం అవుతుందని భయపడ్డాను డాక్టర్ అంటుంది కావేరి. హా, ఎనిమిదో నెల? అదేంటి, ఇది తనకి నైన్త్ మంత్ కదా అని ఆవిడ అనేసరికి రాకేష్ టెన్షన్ పడుతూ రాజ్కి సైగ చేశాడు. అంటే డాక్టర్, డెలివరీ అయింది కాబట్టి ఇది తొమ్మిదో నెల అని మీరు అనుకుంటున్నారు, కానీ ఎనిమిదో నెల అని మా అత్త అనుకుంటుంది. ఎనిమిది అయితే ఏంటి, తొమ్మిది అయితే ఏంటి, ఇద్దరూ క్షేమంగా ఉన్నారు కదా, ఏం బావా? ఏం మాట్లాడుతున్నావయ్యా తనకి అని ఏదో చెప్పబోతుంది డాక్టర్. హా అదే డాక్టర్, అదే నేను చెప్తున్నాను. డెలివరీ అయిపోయింది, మీరు సైలెంట్గా వెళ్ళకపోతే మా పని అయిపోతుంది. ఇంతకు మించి కవర్ చేయటం మా వల్ల కాదు, ప్లీజ్ డాక్టర్. ఉఫ్, ఇంకోసారి నువ్వు నా హాస్పిటల్లో కనిపించావనుకో నీకు డెలివరీ చేసేస్తాను, జాగ్రత్త. పోవయ్యా, అర్థం పర్థం లేకుండా వాగుతావు అంటూ పక్కకి వెళ్ళిపోయింది ఆవిడ. రాజ్ రిలాక్స్ అయ్యాడు. కావేరి అదేం పట్టించుకోకుండా మాయ దగ్గరికి వెళ్ళింది. Thanks రా బామ్మర్ది, బాగా కవర్ చేశావు, లేదంటే డాక్టర్ నిజం చెప్పేసేది. హా, కడుపు చేసేది నువ్వు, కవర్ చేసేది నేను. ఓర్ నాయనో, మీ చెల్లిని పడేయడానికి కూడా ఇంత కష్టపడలేదు తెలుసా అంటూ పక్కకి చూసేసరికి రణ్వీర్ సీరియస్గా చూస్తూ కనిపించాడు. ఈయనెప్పుడొచ్చాడు అనుకుంటూ చిన్నగా నవ్వుతూ, మావయ్య నీకు మనవడు పుట్టాడు అని రాజ్ చెప్పేసరికి, తెలుసు రాఖీ, మాయం చూడకుండా వీడితో కబుర్లాడుతూ కూర్చున్నావేంటి, పద అంటూ ఆయన రాఖీని తీసుకుని గదిలోకి వెళ్ళారు. రాజ్ కూడా వెళ్ళబోతూ కీర్తి రావటం చూసి ఆగిపోయాడు. బావా, వదినెలా ఉంది? నొప్పులొస్తున్నాయని హాస్పిటల్కి తీసుకొచ్చారంట కదా? హా, డెలివరీ కూడా అయిపోయింది, బాబు పుట్టాడు. నిజమా? కానీ ఇంకా డెలివరీ టైం కాదు కదా. ఉఫ్, అవన్నీ నాకు తెలీదే, ఇప్పటికే డాక్టర్తో చివాట్లు తిన్నాను, ఇక నా వల్ల కాదు గాని పోయి మీ అన్నను అడుగు అని రాజ్ నీరసంగా చెప్పేసరికి కీర్తి లోపలికెళ్ళింది. రాజ్ కూడా వెళ్ళబోతూ, అమ్మో ఈ ఫ్యామిలీ మధ్యలో చిక్కుకుంటే నా పని అంతే, ఇక్కడే ఉండటం బెటర్ అనుకుంటూ అక్కడే సెటిల్ అయ్యాడు రాజ్. బాబుని చేతిలోకి తీసుకుని చూస్తూ ముద్దు చేసింది కీర్తి. అచ్చం నీలానే ఉన్నాడన్నయ్యా. సారీ వదినా, అమ్మ ఫోన్ చేసేసరికి ఆఫీస్ మీటింగ్లో ఉండి చూసుకోలేదు. పర్లేదు కీర్తి, అత్తయ్య నాతోనే ఉన్నారుగా. రాజ్ కోరుకున్నట్టు అబ్బాయే పుట్టాడు. ఇంతకీ బ్రదర్ ఎక్కడా అని అడుగుతుంది మాయ. బయటే ఉన్నట్టున్నాడు, ఉండు పిలుస్తాను అంటూ బాబుని కావేరి చేతికిచ్చి రాజ్ దగ్గరికి వచ్చింది. ఏంటి ఇక్కడ కూర్చున్నావు, లోపలికి రావచ్చు కదా. లోపలికొచ్చి మీ మెంటల్ ఫ్యామిలీ చేతికి చిక్కటం ఎందుకులే అని రాజ్ అనేసరికి నెత్తి మీద ముట్టింది కీర్తి. అబ్బా ఇదిగో ఇలా కొట్టావనుకో అంటాడు. ఏం చేస్తావు అంటుంది కీర్తి. ఏం చేస్తాం, మూసుకొని వస్తాం పద అంటూ తన వెంటే నడిచాడు. హాయ్ సిస్టర్, ఎలా ఉంది?
Thanks Raj, నీ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోలేను. వాడేం హెల్ప్ చేశాడు అని రణ్వీర్ అడిగేసరికి, అదే నాన్న, మా పెళ్ళికి నన్ను ఒప్పించింది వాడే అని సమాధానమిచ్చాడు రాకేష్. బావా చూడు చాలా క్యూట్గా ఉన్నాడు కదా అంటూ బాబునెత్తుకొని రాజ్ దగ్గరకొచ్చి నిలబడింది కీర్తి. హాయ్ రా అంటూ వాడి బుగ్గ మీద తట్టేసరికి వాడు కోపంగా చూశాడు. సరిపోయింది, వీడికి కూడా నా మీద కోపమేనా? రేయ్ నేను నీకు మావయ్యన్రా, నా మీద అలిగావనుకో నీకే నష్టం అని రాజ్ అనేసరికి నవ్వాడు వాడు. గుడ్, you are smart రా బుడ్డోడా, అదే స్మైల్ మెయింటైన్ చెయ్యి, నీ నవ్వు కోసమైనా నేను కూతుర్ని కనేస్తాను అని రాజ్ అనేసరికి నవ్వుతారు వాళ్ళంతా. అత్తా, వీడి బారసాల నువ్వు పుట్టి పెరిగిన ఇంట్లో జరిపిద్దాం, ఏమంటావు మావయ్య అంటూ రణ్వీర్ వైపు చూశాడు. రణ్వీర్ మౌనంగా ఉండేసరికి ఎక్కడ కోపగించుకుంటాడో అని, వద్దులేరా, చంటి పిల్లాడితో అంత దూరం ఎందుకు, ఇక్కడే జరిపించేద్దాం అని కావేరి కంగారుగా చెప్పింది. ఇది నీ కూతురు కోరికత్తా, కాదనలేక మీతో చెప్పాను. సరే మీకు ఇష్టం లేకపోతే వద్దులే అని రాజు అనేసరికి రణ్వీర్ కీర్తి వైపు చూశాడు. ఏరా ఇది నీ కోరిక అని ప్రేమగా అడిగేసరికి, అవును నాన్న, తాతయ్య వల్లే నేను క్షేమంగా ఆ ఆశ్రమంలో పెరిగాను. ఆయన నా తాతయ్యని తెలియకముందే అభిమానం కలిగింది. తెలిసిన తర్వాత అది రెట్టింపైంది. అక్కడైతే పసివాడికి తాతయ్య ఆశీస్సులు కూడా దొరుకుతాయి. ప్లీజ్ నాన్న, అందరం వెళ్దాం అంటుంది కీర్తి. రణ్వీర్ ఆలోచనలో పడ్డాడు. రాకేష్ కీర్తిల బారసాల ఆ ఇంట్లో చేసినందుకే రణ్వీర్ చాలా గొడవ చేశాడు. అలాంటిది మనవడి బారసాలకి ఒప్పుకుంటాడన్న నమ్మకమైతే లేదు కావేరికి. దానికి తోడు ఎక్కడ తనతో గొడవపడి మళ్ళీ దూరం అవుతాడో అన్న భయం ఎక్కువైంది. సరే అయితే అక్కడే జరిపిద్దాం అని ఆయన చెప్పేసరికి అందరూ సంతోషిస్తే కావేరి మాత్రం ఆశ్చర్యపోయింది. సరే వదిన రెస్ట్ తీసుకుంటుంది, మీరందరూ బయట కూర్చోండి, నేను బాబుని చూసుకుంటాను అని కీర్తి చెప్పేసరికి, నీకెందుకమ్మా బాబుని నేను చూసుకుంటాలే అని కావేరి చెబుతుంటే, రాత్రంతా నువ్వు ఇక్కడే ఉండాలి కదమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో, అప్పటి వరకు నేను చూసుకుంటాను అని కీర్తి చెప్పేసరికి సరే అంటూ బయటికి వచ్చింది తను. అంతకు ముందే మగవాళ్ళంతా బయటికి వచ్చేశారు. కానీ అక్కడ రణ్వీర్ ఒకడే కనిపించేసరికి పిల్లలేరండి అని అడిగింది. బయటికి వెళ్ళారు అని ఆయన చెప్పేసరికి పక్కనే కూర్చుంది కావేరి. రణ్వీర్, మీరు మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నారా? అక్కడ బారసాల చేయటం నిజంగానే మీకు ఇష్టమా అని అడుగుతుంది కావేరి.
నాకు మీ నాన్న మీద కోపమేం లేదు కావేరి. నిజానికి ఆయన్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఆయన ఎప్పుడు నాకు అల్లుడు అనే మర్యాదని ఇస్తూనే ఉన్నారు. కానీ నేనే మా అన్నయ్య మాటలు విని మీ కుటుంబం నన్ను చిన్న చూపు చూస్తుందన్న భావనలో ఉండిపోయాను. దానికి తోడు ఆ ఛాయ మాటలు కూడా అలానే ఉండేవి. అదే మనిద్దరి మధ్య దూరానికి కారణమైంది. నేనెంత తప్పుగా ఆలోచించానో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. ఆయన బ్రతికుండగా సంతోషపెట్టలేకపోయాను. కనీసం ఇలా ఆయన అల్లుడిగా ఆయన రుణం తీర్చుకోనివ్వు అంటాడు రణ్వీర్. కావేరి సంతోషంగా రణ్వీర్ భుజం మీద తల వాల్చింది. ఆ తర్వాత కట్ చేస్తే అనుకున్నట్టుగానే బాబుని తీసుకుని బారసాల కోసం ఊరికి వచ్చారు. అటు శేఖర్ కుటుంబం, ఇటు రణ్వీర్ కుటుంబంతో పాటు ఫారెన్లో సెటిల్ అయిన ప్రతాప్ రాజు గారి చిన్న కొడుకు కూడా ఫ్యామిలీతో సహా వచ్చాడు. అంతా వచ్చేసరికి ఇల్లే కాదు ఊరంతా సందడిగా మారిపోయింది. చాలా ఏళ్ల తర్వాత ప్రతాప్ రాజు గారి కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవడితో సహా అందరూ రావటంతో ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. రామయ్య తాత ఆయన భార్య సంతోషంగా అందరికీ కావలసినవి ఏర్పాటు చేసి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు. కీర్తి బయటికొస్తూ వరండాలో కూర్చుని కబుర్లాడుకుంటున్న అందరినీ చూస్తూ నిలబడింది. ఒంటరిగా మొదలైన తన జీవిత ప్రయాణం రాజుతో జంటని మలుచుకుని ఇంత పెద్ద కుటుంబంగా మారిన వైనం తనకే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటే మురిపెంగా తన కుటుంబాన్ని చూస్తూ నిలబడింది. ఏమ్మా కీర్తి, అక్కడే ఆగిపోయావు, రా ఇటు అని రాజు వల్ల బాబాయ్ పిలిచేసరికి నవ్వుతూ దగ్గరికి వెళ్ళింది. ఆయన భార్య ఫారినర్, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఆవిడ పోలికల్లోనే ఉన్నారు. ఏంటి చిన్న మావయ్య, నీకోసం చిన్న గిఫ్ట్ అంటూ ఒక పార్సిల్ ఇచ్చేసరికి thanks చెప్పి అది తీసుకుంది. పక్కకొచ్చి రాజు పక్కనే సెటిల్ అయింది కీర్తి. ఎప్పుడూ అనుకోలేదు ఇంతమంది కుటుంబ సభ్యుల మధ్య నేనిలా ఉంటానని. Thanks బావా అంటూ రాజ్ చేతిని పట్టుకుంది. Thanks ఇక్కడ కాదు, బెడ్రూమ్లో చెప్తూ గాని దాచుకో అని రాజ్ చెప్పేసరికి నవ్వుతుంది తను. అవును, నీకొక బాబాయ్ ఉన్నాడన్న విషయం నాకు తెలీదే అని కీర్తి అనేసరికి, ఆయన నాకు బాబాయ్ మాత్రమే కాదు, నీకు చిన్నమావయ్య కూడా అన్నాడు రాజ్. కాదని నేను అనలేదులే, అసలు ఎప్పుడూ చెప్పలేదు అంటున్నా. నాకు సరిగ్గా తెలీదు కీర్తి, అత్త అప్పుడప్పుడు తమ్ముడు అని చెబుతూ ఉండేది. నేను కూడా ఆయన్ని డైరెక్ట్గా చూడటం ఇదే ఫస్ట్ టైం. ఫోటోలో చూశాను, అది కూడా చిన్నప్పటి ఫోటో. చిన్నప్పుడే చదువు కోసం ఫారెన్ పంపించారంట. అక్కడ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఇక తిరిగి రానే లేదు. పెళ్ళి కూడా అక్కడ అమ్మాయిని చేసుకున్నాడంట. చేసుకున్న తర్వాత తాతయ్యకి ఫోన్ చేసి పెళ్లి చేసుకున్నాను అని చెబితే మేం చచ్చామనుకున్నావా అని తిట్టారంట. అంతే, ఆ తర్వాత ఆయన ఫోన్ చేయటం కూడా మానేశాడు. తాతయ్య చేసినా సరిగ్గా మాట్లాడేవాడు కాదు. చివరికి నానమ్మ తాతయ్యలు చనిపోయినప్పుడు కూడా రాలేదు.
అవునా, ఇదంతా నీకెలా తెలుసు అని అడుగుతుంది కీర్తి. నిన్ను తీసుకొని ఇంటికొచ్చినప్పుడు రామయ్య తాత చెప్పాడు బాబాయ్ గురించి. నువ్వు ఊరికి వెళ్దామని అడిగినప్పుడు బాబాయ్ కూడా వస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే అక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా ఎంక్వైరీ చేయిస్తే పిన్ని బాగా రిచ్ అని అర్థమైంది. ఏదో ఆవిడ్ని కన్విన్స్ చేసి బాబాయ్ నొప్పించి ఇండియాకు వచ్చేలా చేశాను. మంచి పని చేశావు బావా, తాతయ్య చాలా సంతోషిస్తారు. ఆయన తిరిగి మన మధ్యలోకి వస్తే బావుండు అనిపిస్తుంది బావా. నాకు అలానే ఉంది. తాతయ్య నా బిడ్డగా వచ్చే తాతయ్య అని రాజ్ పైకి చూసి మాట్లాడుతుంటే నవ్వుతుంది కీర్తి. అప్పుడే తనకి కడుపులో తిప్పి వాంతి వచ్చినట్టుగా అనిపించడంతో లేచి పక్కకి పరిగెత్తుకు వెళ్ళింది. రాజ్ తన వెనకే వెళ్ళాడు. ఇంతలో కావేరి వచ్చి తన చెవులు మూసి పట్టుకుంది. ఏమైందే? ఏమో అమ్మా, మధ్యాహ్నం తిన్నది అరగలేదనుకుంటాను. అదేంటి పెరుగన్నమేగా తిన్నావు, అది కూడా ఇంతే తిన్నావు? కావేరమ్మా మీరు కంగారు పడకండి, నేను చూస్తాను అంటూ రామయ్య తాత భార్య దగ్గరకొచ్చి కీర్తి చేయి పట్టుకుని నాడి పరిశీలిస్తుంటే అందరూ ఆతృతగా అటువైపే చూస్తున్నారు. ఆవిడ నవ్వుతూ, ఇవి అరక్క వచ్చిన వాంతులు కాదమ్మా, నెల తప్పితే వచ్చిన వాంతులు అని ఆవిడ చెప్పేసరికి కావేరి సంతోషంగా కీర్తి వైపు చూసింది. రాజుకు అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంటే నువ్వు తండ్రి కాబోతున్నావురా అంటూ కావేరి చెప్పేసరికి నిజమా అంటూ సంతోషంలో కీర్తినెత్తుకొని గిరాగిరా తిప్పేశాడు. ఆ సంతోషంలో మరో సంతోషం తోడయ్యేసరికి ఇల్లంతా మరింత సందడిగా మారిపోయింది. బాబు బారసాల ఊరందరి సమక్షంలో చాలా గ్రాండ్గా జరిపించారు. బారసాల అయిన తర్వాత రాజు వాళ్ళ బాబాయ్ ఫారెన్ వెళ్ళిపోయాడు. రణ్వీర్ ఫ్యామిలీ, శేఖర్ ఫ్యామిలీ కూడా రెడీ అయ్యి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ రాజ్, కీర్తి రాకపోయేసరికి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. కాసేపటికి రాజ్, కీర్తి బయటికి వచ్చారు. ఇంకా రెడీ అవ్వలేదేంట్రా, టైం అవుతుంది. మేము ఇక్కడే ఉంటాం, మీరెళ్ళండి. అదేంటి అంటూ కావేరి దగ్గరకొచ్చింది. ప్లీజ్ మా, నాకు ఈ ఇంట్లోనే పురుడు పోసుకోవాలనుంది. బావా నేను ఇక్కడే ఉంటాం. అది కాదమ్మా, కడుపుతో ఉన్న పిల్లవి, ఇలా ఒంటరిగా ఉండటం క్షేమం కాదు. బావున్నాడు కదమ్మా, నన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు. ప్లీజ్ కాదనకండి మావయ్య, మరి కొన్నాళ్ళు మీరు ఒంటరిగా బిజినెస్ చూసుకోక తప్పదు. పర్లేదులేమ్మా, రాకేష్ ఉన్నాడుగా, నేను మేనేజ్ చేసుకుంటాను. మీరిద్దరూ జాగ్రత్త. Thanks మావయ్య. ఏంటి శేఖర్, అలా ఎలా వదిలేసి వెళ్తాం? రేపు పొద్దున ఏమైనా జరిగితే మనల్నే అంటారు అని ఛాయ చెప్పేసరికి ఆలోచనలో పడ్డాడు శేఖర్. పోనీ నేనుండనా కీర్తి అని అడిగింది కావేరి. వద్దమ్మా, వదిన వాళ్ళ అమ్మ కూడా దగ్గరలేదు. తనొక్కతే బాబుని చూసుకోవడం కష్టం. పైగా మూడు నెలల తర్వాత వదిన హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. బాబుని నువ్వు అలవాటు చేసుకోవాలి కదా.
పర్లేదు, నేను జాగ్రత్తగా ఉంటాను అంటుంది. మీరేం భయపడకండమ్మా, నేను కీర్తమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను అని రామయ్య తాత భార్య భరోసా ఇచ్చేసరికి కాదనలేక అందరూ బయలుదేరారు. ఎందుకో ఛాయకి కీర్తిని వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. కారు ఎక్కుతున్నదల్లా ఆగి వాళ్ళ వైపు చూసింది. ఏంటి ఛాయా? పోనీ నేను కొన్ని రోజులుండి రానా శేఖర్ అని అడిగేసరికి ఆశ్చర్యపోయాడు శేఖర్. ఏంటి నువ్వుంటావా? అవును, నేనే ఉంటాను. మీకేంటి అభ్యంతరం? వంట మనిషి వండి పెడుతుంది, శుభ్రంగా తినేసి ఆఫీస్కి పొండి అంటూ తన లగేజ్ బ్యాగ్ తీసుకుని వెనక్కి వెళ్ళిపోయింది. రాజ్ కీర్తి ఆశ్చర్యంగా చూస్తుంటే అదేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది ఛాయ. శేఖర్ నవ్వుకుంటూ జాగ్రత్తరా అని చెప్పి కారులో కూర్చున్నాడు. అందరూ కీర్తికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. అంతమంది జీవితానికి పునాది వేసిన ఆ ఇంట్లో నిండు గర్భిణిగా తిరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది కీర్తికి. రామయ్య తాత భార్య అన్నీ చూసుకుంటుంది. ఛాయ కూడా కొద్ది రోజులు ఇక్కడ ఉండి కొద్ది రోజులు శేఖర్ దగ్గర ఉంటూ కీర్తిని చూసుకుంటుంది. ఆ ప్రయాణం ఛాయా కీర్తిల మధ్య ఒక అవగాహన ఏర్పరిచేసరికి బాగా దగ్గరయ్యారు ఇద్దరు. ఒక శుభముహూర్తాన పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది కీర్తి. రే బామ్మర్ది, నీ కోరిక నెరవేరలేదురా, చూసావా నీకు కూడా కొడుకే పుట్టాడు అని రాకేష్ అనేసరికి నెక్స్ట్ కూతురే పుడుతుందిలే, కంగారు పడకు, వీడు మన తాతయ్యని అచ్చు వేసినట్టు దిగిపోయాడు చూడు అంటూ బాబుని రాకేష్ చేతుల్లో పెట్టాడు. నిజమేరా, అవును మళ్ళీ బాబే పుడితే ఏం చేస్తావు? ఏముంది, ఆడపిల్ల పుట్టే వరకు ప్రొడక్షన్ కంటిన్యూ అవుతుంది అని రాజ్ అనేసరికి నవ్వుకున్నారంతా. అందరి సంతోషాల మధ్య ఈ ప్రణయ్ రాజ్ సంకీర్తన జీవితం పిల్లలతో కొత్త మలుపు తీసుకుంటూ సెలవు తీసుకుంటుంది. ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. ఇంతవరకు ఈ స్టోరీని ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much for watching this story. And ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.